కొంతమంది యవనస్తులు ఎవరి దగ్గర సలహా తీసుకోవాలో కూడా తెలియకుండా సలహాలు తీసుకుంటారు. పెద్ద మనుషులకు ఆవేశం తక్కువ ఉంటుంది, ఆలోచన ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క యవనస్తుడు యవనస్తురాలు పెద్దవారి ఆలోచన తీసుకోవాలి. వారు చెప్పిన మాటకు లోబడాలి. వారు ఎందుకు చెప్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఏదో అనుభవపూర్వకంగానే నాకు చెప్తున్నారు, వారు చెప్పిన దాన్ని బట్టి నాకు మేలే కలుగుతుంది అని అనుకోవాలి. ఇక్కడ రెహబాము పెద్దల ఆలోచనని నిర్లక్ష్యం చేసి తనతో పుట్టి పెరిగిన యవనస్తుల మాటని ఆలోచనని తీసుకున్నాడు. దానివల్ల ఏం జరిగింది? వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు సంపాదించిన సంపాదన అంతా ఒక్క మాటతో పోగొట్టేసుకున్నాడు. ఒకే ఒక మాట. ఆ రోజు కనుక మంచిగా మాట్లాడి మీరు కోరినట్టుగా నేను చేస్తానని అంటే ఇంకా ఎక్కువగా ప్రజలు సంతోషపడేవారు. పెద్ద మనుషులు చెప్పిన మాట వినాలిగా, వినలేదు. యవనస్తులు పెద్దల మాట వినకపోతే చాలా నష్టపోతారు. అంతా పోతుంది, కొంచెం ఉంటారన్నమాట. మనతో పాటు ఉన్న స్నేహితుల మాట వినటం కంటే మనకంటే ముందున్న పెద్ద మనుషుల మాట, పెద్దల మాట వినటం చాలా మంచిది. ఉడుకుగా ఉన్న రక్తం కలిగిన యవనస్తులు ఆలోచన ఏం చెప్తారు? వారు ఆవేశపరులు, ఆలోచన లేనివారు. ఆలోచన లేని వారి దగ్గర ఆలోచన తీసుకుంటే నష్టపోతాం. స్నేహితులు స్నేహితుల దగ్గర ఆలోచన తీసుకోవడం కరెక్ట్ కాదు. ఇద్దరు వయసు ఒకటే. ఇక్కడ రెహబాము వాళ్ళ నాన్నగారితో కూడా ఉన్న పెద్దవారి మాట వినుంటే గనక తను ఆశీర్వాదకరంగా ఉండేవాడు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు సంపాదించిన ఆ సంపాదన అంతా కూడా తను కాపాడుకునేవాడు. ఉన్నది పోగొట్టుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు. అంతా పోయింది, కొంచెం ఉంది.